విడత MSME కార్యక్రమాలను ప్రారంభం చేయవలసిందిగా కోరుతున్నాం. లక్ష్యం 1,00,000 ఉద్యోగాల కోసం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన ఇనాగ్రేషన్ ఇప్పుడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారు వర్చువల్ ఇనాగ్రేషన్ చేస్తారు. ఉన్నటువంటి లక్ష్యం ఇనాగ్రేషన్ ఇప్పుడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారు వర్చువల్ ఇనాగ్రేషన్ చేస్తారు.
లైట్గా సౌండ్ పెట్టే, లైట్గా పెట్టే, ఎక్కువ పెట్టే.
చెప్పు చెప్పు.
అనుకున్న చోటుకి ఎటువంటి విభేదం లేకుండా లక్ష్యాన్ని చేరుకుంటుందో
ఉన్నారు ఉన్నారు, నేను అరేంజ్ చేయాలి. ఏ? కాదు, ఇక్కడ ఉన్నారు ఉన్నారు. ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత ఆయన లైన్లో
Komal Party. He is MD and CEO of Liquinox Industries, sir. He has good ideas about taking the flatted factory complex in Paidiveeram forward, sir. I am giving the mic to him, sir. Thank you, sir.
Family one entrepreneur అనే ఒక కాన్సెప్ట్తో 2016లో ఒక MOU చేయించారు సార్. CII సమ్మిట్లో NRIs అందరికి కాల్ చేశారు. మేమందరం అక్కడి నుంచి వచ్చి మేము ఇక్కడ మాకు ఒక ల్యాండ్ కూడా APIIC ద్వారా ఇక్కడికి వచ్చి ఇక్కడికి ఎస్టాబ్లిష్ చేసుకోగలిగాము. 50 క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్. ఈరోజు అది 100 క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ చేసాము. That 200 employees. It's one of the largest provider of the chemicals and the pharmaceuticals throughout the world, sir. So many jobs are in established. So ఇదే విధంగా ఇక్కడ మేము R&D development centre చేద్దాం అనుకున్నాం సార్. నా పక్కన ఒక జయప్రకాష్ అని ఒక
PVS Group. I request him to join this and to deliver.
Sir, good morning sir. Ram Sundar here sir. I'm audible sir?
Yeah.
Compressed biogas plant కి ఈరోజు మీ చేతుల మీదుగా శంకుస్థాపన జరగబోతుంది సార్. సార్, ఈ ప్లాంట్ సుమారుగా మనకు 500 మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. అలాగే ఈ ప్లాంట్ వచ్చేసి మనకి ఇన్పుట్ గా స్ట్రా వాడుతుంది సార్. సో దీంతో రైతులకు కూడా మనకు మంచి గిట్టుబాటు ధర వచ్చే అవకాశం ఉంది సార్. సార్, ఈ కార్యక్రమానికి మనకు గౌరవ మంత్రివర్యులు శ్రీ కొండ్రు మురళీమోహన్ గారు ఉన్నారు సార్. విజయనగరం ఎమ్మెల్యే శ్రీమతి అతిథి గజపతిరాజు గారు ఉన్నారు సార్. మార్క్ఫెడ్ చైర్మన్ శ్రీ బంగారాజు గారు ఉన్నారు sir. Sir, PVS group.
Sir, good morning sir. అయినటువంటి మరియు స్వర్ణాంధ్ర పితామహులు, యువతకి మార్గదర్శకులు మన నారా చంద్రబాబు. బీటెక్ చేశాను సార్. మాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు, తినడానికి తిండి కూడా లేదు సార్. అటువంటిది మిమ్మల్ని మార్గ
కోళ్ళ నాగేశ్వరరావు గారికి ఈ సమావేశాన్ని ఇచ్చేసి ఇది విజయవంతం చేసినందుకు మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఆ తర్వాత మీకు మా డిపార్ట్మెంట్ ద్వారా ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్కి ఇచ్చేసినట్టయితే ఈ ఐలాలో ఉన్న సమస్యలన్నీ కూడా నేను తీసుకొని మీకు పరిష్కార పరంగా చేయడానికి ప్రయత్నం చేస్తాం. Thank you for coming. వచ్చినందుకు మీకు అందరికీ మా కృతజ్ఞతలు అండి.
Hello hello hello. ఈ కార్యక్రమం మెంబర్స్కి, తర్వాత ప్రజలకి, అధికారులకి, ఐటీఐ కాలేజ్ నుంచి వచ్చిన college principals, lecturers and students అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు చాలా ఆంధ్రప్రదేశ్కి ఒక చాలా శుభదినం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎనర్జీ వివిధ సెక్టార్స్లో ఇంచుమించు 48 ఇండస్ట్రీస్కి ఫౌండేషన్ స్టోను, 4 ఇండస్ట్రీస్ ఇనాగ్రేషన్ రాష్ట్ర వ్యాప్తంగా 22 జిల్లాల్లో ఈరోజు సీఎం గారి చేతుల మీదుగా ఆన్లైన్లో జరగడం జరిగింది. ఇంచుమించు 21,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్స్ తోటి 24,000 మందికి ఉపాధి హామీ కల్పించే విధంగా ఈ 38 ఇండస్ట్రీస్ ఫౌండేషన్ స్టోన్ తోటి ఒక 4 కొత్త ఇనాగ్రేషన్స్ తోటి ముందుకు వెళ్తూ ఉన్నాయి. ఈ యొక్క అభివృద్ధిలో ఈ యొక్క టైంలో మనం అందరూ ఉన్నందుకు గర్వపడుతూ మన జిల్లాలో కూడా మరిన్ని ఇండస్ట్రీస్ వచ్చే విధంగా మనం అందరూ కృషి చేస్తామని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విజిట్ అయిన తర్వాత మాకు APIIC ఆఫీస్ అనేది భీమవరం, మాకు ఏలూరు జిల్లా వస్తుంది. కాబట్టి దయవుంచి ఎంత తొందరగా అయితే అంత తొందరగా మాకు APIIC ఆఫీస్కి భీమవరం జరుగుతుంది. కాబట్టి ఇదే MSME programme జరుగుతుంది కూడా మా చైర్మన్ గారిని కోరడం.
ఈ APIIC chairman గారు మన జిల్లా నుంచే కాబట్టి అడగండి, అడుగుదాం. ఇక్కడ
మేము అడిగాం మేడం, MSME ప్రోగ్రాంలోని రిప్రజెంట్ చేసాం, నేనే రిప్రజెంట్ చేశాను.
తప్పకుండా తెప్పించుకుంటాం.
రిప్రజెంట్ చేద్దామండి. ఆయన కూడా ఇక్కడే ఉన్నాడు.
అవును.
అది మాట్లాడితే మనకి అయిపోతుంది, చెప్పేద్దాం. అదే విషయం తెలియదు కదా నాకు.
హలో,
ఇప్పుడు ఆయన
నేను నమస్తే భద్రవారు చెప్పు.
ఇచ్చేయచ్చా?
ఆయనే
అది ఇప్పుడు నేను తయారు చేసి మనం పెట్టి మన ప్రకారం వెళ్దాం. కలెక్టర్ గారు చూసింది లేదు అందులో ఆవిడ అకామిడేషన్ ఇవ్వాలంతే.
ప్రతిసారి
ఆవిడ
ప్రతిసారి మేము ఏలూరు వెళ్ళాలి, ఏలూరు వెళ్తే అక్కడ ఎవరో ఆఫీసర్లు ఉండరు.
కాదు కదా, నా మాట ఒకసారి అనండి. ఏపీఐఐసీ చైర్మన్ ఎక్కడ ఉన్నాడు, ఏపీసీ డైరెక్టర్ ఒక ఆయన ఉంటా. మనం ఏలూరు నుంచి పశ్చిమ గోదావరి జిల్లా విడిపోవాలి. అసలు పశ్చిమ గోదావరి జిల్లా మెయిన్ కాదు, ఇది పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఏలూరు జిల్లా విడిపోయింది. దానికి తెలిసి చెప్తున్నాడు మనం. కాబట్టి మనం ఆ చైర్మన్ గారు దేవాలయం ఉన్నప్పుడు నేను చెప్తాను, మన పెద్దలందరూ రండి, రిప్రజెంటేషన్ ఇచ్చి దానికి కావాల్సింది ఏంటనేది మనం ఒకవేళ ఆయన వీళ్ళతో ఎవరితో మాట్లాడాలంటే మాట్లాడతాం, ఇబ్బంది లేదు. ఎమ్మెల్యే గారి లెటర్ ఒకటి, సెంట్రల్ మినిస్టర్ గారి లెటర్ ఒకటి ఆమె తీసుకుందాం. తీసుకుని దాని ప్రకారం మనం ఎదగలుగుతాం. కలెక్టర్ గారు ఇవ్వాలంటే అకామిడేషన్ వ్యవహారం తప్ప ఆవిడ విడగొడతా ఆవిడ సరిపోతుంది, ఆవిడ కాదు.
ఆవిడ నోటీసు ఆవిడ
మనం కూడా ఇప్పుడు మనం కూడా ఈ డ్రైనేజీలు పార్క్ డెవలప్మెంట్ ఎందుకన్నామంటే మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ స్పెషల్ ఆఫీసర్లు రాలేదు కాబట్టి, డబ్బులు లేదు కాబట్టి మనం ఇచ్చి డబ్బుతోటి కొంత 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 ఎన్ఆర్పీ అమౌంట్ ఇస్తే మనం చేసుకుంటే బాగుంటుంది అనేది అడుగుతాం. దీన్ని ఎలా కూర్చుని మాట్లాడుకున్నాం కదండి. దీని వ్యవహారం మనం కావాల్సిన బ్లూ ప్రింట్ మనం తయారు చేసుకోవాలి. తయారు చేసి దాని ప్రకారంగా మనం దానికి ఎవరైతే మన ఫండింగ్ ఇవ్వగలుగుతారో చేయగలరు అనే దాని గురించి వెళ్ళాలి. ఇలా సరదా కూర్చొని చెప్పేస్తారు, అయిపోతుంది. అలా కాదు కదా, అలా కాదు కదా, బ్లూ ప్రింట్ తయారు చేయాలి కదా. బ్లూ ప్రింట్ తయారు చేసి ఎమ్మెల్యే గారిని, మా ఎంపీ గారిని కన్సల్టేషన్ తీసుకుని వాళ్ళ ద్వారా కమిషనర్ మున్సిపాలిటీ నుంచి ఏమైనా సహాయకారం మున్సిపాలిటీ నుంచి లేదా స్టేట్ గవర్నమెంట్ నుంచి ఏమైనా కావాలంటే దాని ప్రకారం వెళ్ళాలి తప్ప ఈ రకం కాదు. మీరు ఏమైనా ఖర్చు వస్తారంటే తీసేసి పెడతారు.
తీసుకుంది
మన గౌరవం కదా, గబాల్ని ఎవరైనా కాకెత్తే మరి గబాల్ వెళ్తాయి కదా.
లైవ్ లో అందులో కనపడతారండి ఆయన.
స్వామి, ఒకసారి చూడండి. KVB news. KVB. Okay okay.